చెల్లెమా, చెల్లెమా, నీతో ఒక విషయం చెప్పడమా మానడమా అని.
ఏమిటన్నయ్య అది?
ఏముందమ్మా, మన దీప గురించి, ఆ రికార్డులు అమ్ముకునే కుర్రాడు బాబు గురించి నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా చెప్పుకుంటున్నారు.
నేను విన్నానన్నయ్య.
ఆ అమ్మాయి కాస్త నచ్చజెప్పి కట్టుదిట్టంలో ఉంచకపోతే.
పోనీ అన్నయ్య, నువ్వు వెళ్ళి వాళ్ళతో ఒకసారి మాట్లాడరాదు?
అలాగే వెళ్తాను. ఏం మాట్లాడమంటావు?
వాళ్ళ మంచి చెడ్డలు నచ్చితే పెళ్లికి ఏర్పాట్లు చేద్దాం.
పెళ్ళా?
అవునన్నయ్య, నీ కొడుకు ఫారెన్లో చదువుకున్నాడని దీపకి ఇష్టం లేదు. దానికి నచ్చకుండా ఎలా చేస్తాను చెప్పు.
అలాగే ఇష్టం లేని పెళ్లి వాడు మాత్రం చేసుకుంటాడేమిటి? పైగా ఇండియా పిల్ల నాకు వద్దు మొర్రో నాన్న నా దగ్గర ఏడుస్తున్నాడు. అలాగే అలాగే చేద్దాం. పంతులు కారు రెడీ చేసేయ్.
ఎవరండి?
నువ్వేనా బాబు అంటే?
అవునండి.
కూర్చుంటాను. దీపని ఒక అమ్మాయి ఉంది.
అవునండి,
ఆ అమ్మాయికి నువ్వంటే
చాలా ఇష్టం. మీ ఇద్దరం ప్రేమించుకున్నాం.
చెప్పారు.
ఎవరండి?
Nellore to Srikakulam trunk road passenger.
<laughs> మీరు చాలా తమాషాగా మాట్లాడతారండి.
ఆ అమ్మాయికి మేనమామని.
Glad to meet you.
అప్పుడే అంత మాట నీకు నేను చెప్పేది వింటే సారీ టు మీట్ you అనొచ్చు. నాకు కొడుకున్నాడు.
Nalinikanth.
Coromandel express కంటే స్పీడ్గా ఉన్నావే నువ్వు. అతనికి దీపనిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
కానీ దీపకి ఇష్టం లేదు.
నువ్వు అడ్డు తప్పుకుంటే తప్పకుండా ఒప్పుకుంటుంది. అది చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. బహుశా నా గురించి నీకు తెలియదు అనుకుంటాను. నన్ను గోపాలరావు అంటారు. ఆ పేరు చెబితే హైదరాబాద్ లెవెల్ నుంచి ఢిల్లీ లెవెల్ వరకు రోడ్స్ అన్ని లెవెల్ అయిపోతాయి. మర్చిపోకు. ఒక గంటలో నువ్వు దీప ఇంటికి ఫోన్ చేయాలి. కేవలం డబ్బు కోసమే నీతో స్నేహం చేశాను. చెయ్యకపోతే ఏం జరుగుతుందో తెలుసా? అర్ధరాత్రి వేళ 4 రోడ్ల జంక్షన్లో నువ్వు బందోబస్తు అయిపోతావు. మర్చిపోకు. ఒక గంటలో అక్కడికి ఫోన్ రావాలి. ఆ ఫోన్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. వస్తాను.
బాబు, ఇన్నాళ్ళు మీ నాన్న ఎవరో ఎవరో అడిగావు. ఇడుగో బాబు మీ నాన్న. నేను బ్రతుకుంటే అతను నాకు చేసిన అన్యాయానికి అతని ప్రాణం తీయించాలనుకున్నాను. కానీ భగవంతుడు నాకు అదృష్టాన్ని ఇవ్వలేదు బాబు. కానీ నువ్వు మాత్రం అతను ఎక్కడున్నా కక్ష తీర్చుకోకుండా మాత్రం విడిచిపెట్టొద్దు బాబు, విడిచిపెట్టొద్దు బాబు. బాబు.
వాడు ఫోన్ చేస్తానన్న టైం దాటిపోతోంది. ఒకవేళ వాడు చేద్దామనుకున్న ఫోను అవుట్ ఆఫ్ ఆర్డరు ఏమో.
నీ బుర్ర అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోతుంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే. ఊరుకు.
అయ్యా ఫోను.
హలో బాబు గారా?
అవును.
అబ్బా, మీరు చాలా పంక్చువల్. ఫోన్ దీపకి ఇమ్మంటారా?
కాదు, నీతోనే.
నాతోనా? నీ నిర్ణయాన్ని చెప్పవలసింది అమ్మాయితో కదా.
ప్రస్తుతం నా నిర్ణయం చెప్పాల్సింది నీతోనే.
ఏమిటి?
ఈ పెళ్లి కంటే ముందు మరో పెళ్లి చేయాలి.
పెళ్ళా?
అవును, నా తల్లిని పెళ్లి చేసుకుని నన్ను కన్న తర్వాత నా తల్లికి అన్యాయం చేసిన వాడొకడున్నాడు. వాడి పెళ్లి, గర్భాధానం, తద్దినం అన్నీ కలిపి ఒకేసారి చేయాలి.
ఏమిటి అంకుల్ ఇలా అయ్యి నేను మాట్లాడతాను.
ఏమిటి మాట్లాడతావమ్మా నువ్వు వీడితో? పెళ్ళి అంటున్నాడు, గర్భాధానం అంటున్నాడు, ఇప్పుడేగా ఒక్కోటి బయటపడుతున్నది. ఉండు. బాబు, పెళ్లి గర్భాధానం ఎవరితో?
నీతోనే.
ఇలా అయ్యి అంకుల్.
నువ్వు ఉండమ్మా కాసేపు. చూడు బాబు, ఎవరిని నువ్వు అంటున్నది?
నిన్నే. నీకు గుర్తుందో లేదో, పాలకొల్లు గోపురంలో లలిత అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. ఆమెతో కొన్నాళ్ళు కాపురం చేశావు. ఆమెకు కొడుకు పుట్టాడు. నేనే వాడు.
ఆ అమ్మాయి గోదావరిలో దూకి ఆత్మహత్య చేసుకోబోయిందా?
ఏమిటన్నయ్యా?
ఏముందమ్మా, వాడు పెద్దాపురంలో ఒక అమ్మాయిని ప్రేమించాట, సామర్లకోటలో జరగవలసినవన్నీ జరిగిపోయాయట. ఆ అమ్మాయి ఇప్పుడు గోదావరిలో దూకడానికి రాజమండ్రి బ్రిడ్జి మీద నిలబడి రెడీగా ఉందిట.
ఇలా అయ్యి అంకుల్.
ఏమిటి మాట్లాడతావమ్మా, వాడు హత్య అంటున్నాడు, ఆత్మహత్య అంటున్నాడు. చూడు బాబు, నేను వయస్సులో నీకంటే చాలా పెద్దవాణ్ణి, నీ తండ్రి లాంటి వాణ్ణి. నీకు జరిగిన అన్యాయానికి నేను చాలా బాధపడుతున్నాను. నువ్వు అనవసరంగా తొందరపడి ఏ నిర్ణయానికి రావద్దు. వెనక ఒకటి ఎలాగే నీలాగే తొందరపడితే వాణ్ణి ఢిల్లీ లెవెల్లో మూయించేశాను. నువ్వు తొందరపడితే నీకు ఆ ఉపకారం జరిగి తీరుతుంది.
నేను చెప్పిందేమిటి, నువ్వు చెప్పేదేమిటి?
చూడు బాబు, మా దీపను మాత్రం నువ్వు అన్యాయం చెయ్యకు.
ఇలా అయ్యి అంకుల్. ఏమిటి నువ్వేమిటి మాట్లాడతా? అతనేం మాట్లాడుతున్నాడో నాకు తెలియాలిగా.
ఏమిటమ్మా నీకు తెలియవలసింది? ఇక్కడ అక్షరాక్షరం నేను విడమర్చి చెబుతున్నాను కదా. చూడు బాబు, ఇలాంటి విషయాలు మనం ఫోన్లో మాట్లాడుకోవడం అంత మంచిది కాదు. నేనే స్వయంగా రాత్రికి బయలుదేరి వస్తాను. ఇద్దరం కలిసి కూర్చుని మాట్లాడుకుని సెటిల్ చేసుకుందాం. ఉండు. బాబు, బాబు, ఇందాక ఫోన్లో చాలా తొందరపడి మాట్లాడేశావు. పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు వాళ్ళెవరు ఏమిటి అనే విషయాలు తెలుసుకుని మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే ఢిల్లీ లెవెల్లో మూసేయాల్సి వస్తుంది.
ఎవరెవరేమిటో తెలియని స్థితిలో నేను లేను.
ఇదిగో చూడు, నువ్వెప్పుడు కనిపిస్తావా ఎప్పుడు కనిపిస్తావా అని ఎదురు చూస్తున్నాను. నువ్వు కనిపిస్తే నేను ఫలానా అని చెప్పి నీ ప్రాణం తీయమని చెప్పింది మా అమ్మ. ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టను.
ఒరే బాబు, ఇంతకీ మీ అమ్మ ఎక్కడా?
ఇంకెక్కడమ్మా, బ్రతుకుండగా నిజాన్ని చెప్పలేదు, పోయేటప్పుడు చెప్పింది.
నా లలిత చచ్చిపోయిందా? లలిత, లలిత, ఒరే బాబు, నీ కోసం మీ అమ్మ కోసం ఎన్నాళ్ళు తెగ తిరిగాను. చేసిన తప్పు చెప్పుకుందామని చేటపర్రు నుంచి పల్లంకుర్రు వరకు గాలించాను. ఏమైతే ఈ నాళ్లకు నువ్వు నాకు కనిపించావు, అది నాకు అదే చాలు. నన్ను క్షమించరా బాబు, నన్ను క్షమించు బాబు. నువ్వేం తొందరపడకు. నువ్వు నా కొడుకు అని లోకానికి సగర్వంగా చెప్పి అతి వైభవంగా నీ పెళ్లి జరిపిస్తాను. నా ఆస్తంతా నీకు రాసేస్తాను రా. అబ్బాయి, ఎన్నాళ్ళకు కనిపించావురా. ఈ వేళ నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? ఒరే బాబు, కింద డ్రైవర్ ఉన్నాడు, వాడికి ఈ విషయం తెలిస్తే అమలాపురం దాకా మోసేస్తాడు. నేను మళ్ళీ వస్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉండరా. Happy happy happy.